హాయ్ అండి, welcome to Amma kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్దీ రెసిపీ అయిన పల్లీ చిక్కీ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మట్లు పల్లీ చిక్కీ తింటున్నప్పుడు పళ్ళకి అతుక్కుంటూ ఉంటుంది కదా, అలా ఏం కాకుండా చక్కగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే పల్లీ చిక్కీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక కిలో పల్లీలతో ఈ చిక్కీ చేస్తున్నాను. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పిల్లలకి స్నాక్ బాక్స్లోకి వేయడానికి, అలాగే టీ టైం స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. ముందుగా ప్యాన్లోకి ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఈ కప్పు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. సో ఒక కిలో వరకు నేను ఇక్కడ పల్లీలను తీసుకున్నాను. ఇక్కడ మెజరింగ్ కప్పుతోనే కాకుండా ఇంట్లో ఉన్న ఏదో ఒక కప్పుతో మనం ఈ పల్లీలను కొలుచుకుని కూడా చేసుకోవచ్చు. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా దోరగా వేపించుకోవాలండి. ఏమాత్రం హై స్పీడ్ పెట్టేసినా పైకి కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిగా ఉండిపోతుంది. బాగా క్రిస్పీగా వేపించుకుంటే మనం పల్లీ చిక్కీ కూడా క్రిస్పీగా ఉంటుంది. ఇవి బాగా వేగినాయి అని మనకి ఎలా తెలుస్తుందంటే, ఇలా ఒకటి పట్టుకుని ఇలా నలిపితే ఈజీగా తొక్క అన్నది ఊడొచ్చేస్తుంది. రెండు మూడు పల్లీల వరకు ఇలా చూడండి, అన్నీ కూడా ఈజీగా తొక్కు ఊడొచ్చేస్తుందంటే ఇంకా ఇవన్నీ కూడా బాగా వేగినట్టు. అలాగే కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్లోనే ఉంచేయకుండా వేరొక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేరొక పళ్ళెంలో వేసుకున్న తర్వాత ఈ పల్లెల్ని కొంచెం చల్లారనివ్వాలండి. బాగా వేడిగా ఉంటాయి కదా, మనం చేతికి తాగగలిగేంత వేడిగా అయ్యేంత వరకు కూడా వీటిని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఇవి చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు వీటికున్న పొట్టి అంతా పోయేటట్లు ఇక్కడ చేతితో బాగా రబ్ చేయాలి. మీకు ఇలా చేయడం కొంచెం కష్టంగా ఉంది అని అనుకుంటే గనక ఏదైనా ఫ్లాట్గా ఉన్న గిన్నెతో ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. మరీ గట్టిగా ప్రెస్ చేసేయకుండా ఈ పల్లి అన్నది రెండు కింద అయ్యేటట్లు ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేపించుకునేటప్పుడే బాగా దోరగా వేపించుకుంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పళ్ళాన్ని రౌండ్గా తిప్పుతూ ఈ విధంగా చెరుగుకుంటే పొట్టు ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. ఇంకా అక్కడక్కడ పల్లీలకి పొట్టు అనేది మిగిలిపోతే ఇలా చేతితో రబ్ చేసుకుని మళ్ళీ చెరుక్కుంటే సరిపోతుంది. చూడండి, ఈ పొట్టుని వేస్ట్గా పడేయకుండా మనకి చెట్లు ఉంటాయి కదా, చెట్టు మొదట్లో వేసుకుంటే చెట్టుకి చాలా బలం వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా పల్లీలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక వెడల్పాటి పెద్ద పళ్ళెం తీసుకుని ఒక ఆరేడు స్పూన్ల నెయ్యి వేసి ఈ పళ్ళెం అంతా కూడా నెయ్యి బాగా స్ప్రెడ్ అయ్యేటట్లు చేసుకోవాలి. అలాగే చిన్న గిన్నె కూడా తీసుకుని ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకుని ఇలా దీనికి కూడా నెయ్యి రాసుకుని ఇవి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని దీనిలోకి మూడు కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. మనం నాలుగు కప్పుల పల్లీలను తీసుకున్నాం కదా, మూడు కప్పుల తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి అరకప్పు వరకు వాటర్ వేసుకుని ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు ఇలా లో టు మీడియంలో పెట్టుకుని బాగా తిప్పుతూ ఉండాలి. మీరు తీసుకున్న బెల్లంలో ఇసుక అలాంటివి ఏమన్నా ఉన్నాయి అని అనిపిస్తే కనుక బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడగట్టుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టండి.
ఈ బెల్లాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కంటిన్యూస్గా తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి పాకం రప్పించుకోవాలి. నేను ఇక్కడ పాకం వచ్చిందో లేదో చూస్తున్నాను. ఇలా గిన్నెలోకి వాటర్ తీసుకుని పాకాన్ని కొంచెం వేసి చూసుకోవాలి. వెంటనే చేపెట్టకుండా రెండు మూడు సెకండ్లు ఆగిన తర్వాత అప్పుడు పాకాన్ని చేతిలోకి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇది గిన్నెకేసి కొడితే కొంచెం సౌండ్ వస్తుంది కదా, ఇలా సౌండ్ రావడం కరెక్టే, కానీ ఇది పాకం అన్నది ఇంకా రాలేదండి. ఎందుకంటే ఇది ఇంకా సాగుతుంది. ఇది ఆల్మోస్ట్ పాకం రావడానికి చాలా దగ్గరగా ఉందండి. ఇంకో రెండు మూడు నిమిషాల్లో పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలోకి టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం చేసే చిక్కీ అనేది ట్రాన్స్పరెంట్గా మంచి షైనీగా కనిపిస్తుందండి. మనకి ఇక్కడ పాకం చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలా క్రీమీ టెక్స్చర్గా ఉంది అంటే పాకం వచ్చేసినట్టు. మనం మళ్ళీ ఒకసారి చెక్ చేద్దామండి. ఇప్పుడు కొంచెం పాకాన్ని తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు వాటర్లో ఇలా స్ప్రెడ్ చేసినట్టు వేసుకుని టూ త్రీ సెకండ్స్ పాటు వెయిట్ చేయాలి. ఈ లోపు పాకం అడుగును పట్టేయకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ పాకాన్ని చేతిలోకి తీసుకోండి. ఇలా సౌండ్ రావాలి. అలాగే ఇలా విరిచినప్పుడు టక్మని విరగాలి. ఇలా ముక్క ముక్కల కింద చక్కగా విరుగుతుంది అంటే మనకి పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు వెంటనే ఫ్లేమ్ అనేది స్లోలో పెట్టేసుకోండి, ఏమాత్రం హై స్పీడ్ పెట్టకండి. ఇప్పుడు మనం వేపించుకున్న ఈ పల్లీలన్నింటినీ కూడా దీంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళైతే ఈ స్టేజ్లో కొంచెం కంగారు పడతారు. అలా ఏమీ కంగారు పడకుండా నిదానంగా చేసుకోండి. మనం స్లోలోనే ఉంచుకోవాలి, ఫ్లేమ్ అనేది మాత్రం స్పీడ్లో పెట్టకూడదు. ఈ పల్లీలకి ఈ పాకం అంతా పట్టేటట్లు ఇలా అన్ని వైపుల నుంచి కలుపుతూ పాకాన్ని బాగా పట్టించాలి. చూస్తున్నారు కదా, ఇలా పట్టించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పాకం అన్నది చాలా హై టెంపరేచర్లో ఉంటుంది, ఏమాత్రం చేయి మీద పడకుండా చూసుకోండి. మనం తీసుకున్న బెల్లం పాకం అన్నది పల్లీలకి కరెక్ట్గా సరిపోయిందండి. ఎక్కువ తక్కువ కాకుండా పల్లీలకి మొత్తం అంతా కూడా చక్కగా అంటుకుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ నెయ్యి గ్రీస్ చేసుకున్న పల్లి ఉంది కదా, దాంట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రీస్ చేసుకున్న ఈ గిన్నెతో ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యేటట్లు చేసుకోవాలి. ఎక్కడ ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా నైఫ్తో ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా నైఫ్తో చేసుకోకపోతే తర్వాత అసలు నైఫ్ కూడా లోపలికి దిగదండి, గట్టిపడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అంతా కూడా ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. కనీసం ఒక గంట సేపైనా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గ్రీస్ చేసాం కదా నెయ్యిని, ఇది చూడండి ఈజీగా వచ్చేసింది మనకిప్పుడు. ఇలా నైఫ్తో కొంచెం స్ప్రెడ్ చేసినట్టు చేసుకుంటే ఇది చక్కగా ముక్కలు ముక్కల కింద అవుతుంది. చూడండి, ఇలా నైఫ్తో కొంచెం ఇలా లేపినట్టు చేస్తే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టాం కదా, ఇలా ఘాట్ల ప్రకారం ఇలా కట్ చేసుకుంటే చక్కగా ముక్కలు అవుతుంది.
మనం చేసిన చిక్కీ చాలా పెర్ఫెక్ట్గా వచ్చిందండి. అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్న చిక్కీ లాగానే ఉంది. ఇన్ కేస్ మీకు ఇలా చేస్తున్నప్పుడు ప్లేట్కి కానీ చిక్కీ అతుక్కుపోయింది అనుకుంటే కనుక స్టవ్ మీద ఒక రెండు మూడు సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో పెట్టండి, ఈజీగా వచ్చేస్తుంది. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కూడా చక్కగా ఫాలో అవ్వండి. నేను ఇక్కడ మీకోసం ఒకటి విరిపి చూపిస్తాను. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా కట్ అవుతుందో. చాలా అంటే చాలా పెర్ఫెక్ట్గా వచ్చిందండి రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చక్కగా కుదురుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.